హాయ్, నేను సతీష్. నేను ఇన్స్టాలో నిన్న ఒక వీడియో షేర్ చేశా, కన్నడ సీజన్ 10కి సంబంధించి ఒక వీడియో. అది చూస్తే అయ్యే బాబాయ్ టాస్క్లు ఇంత ఘోరంగా ఆడతారా, అంత దారుణంగా ఆడతారా అనే ఫీలింగ్ అయితే వస్తుంది ఎవరికైనా సరే. ఒక్కసారి బా ఎంత దారుణం బా, మరి ఒక అమ్మాయిని చేసి ఎట్లా ఆడతారా అనే ఫీలింగ్ ఎవరికైనా కలుగుద్ది. మీరు ఎంతమంది చూసారో చూసిన వాళ్ళు ఇక్కడ కామెంట్ చేయండి. చూడని వాళ్ళు కూడా ఈ వీడియో చూసాకైనా కంపల్సరీగా ఇన్స్టాలోకి వెళ్ళి చూడండి, లేదా ఇన్స్టాలో ఆ వీడియో చూసిన వాళ్ళు ఎలాగైనా ఇది చూసాకైనా చూడండి, అది చూసాకైనా ఇది చూడండి. చూడడం అయితే మర్చిపోకండి, అది చూడండి ఇది చూడండి. అయితే జనరల్గా ఏంటి, ఎట్లాంటి ఫిజికల్గా వైల్డ్గా ఆడేది కానీ బోల్డ్గా ఆడేది కానీ మనం హిందీ బిగ్ బాస్లో ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటాం. ప్రతిసారి వాళ్ళే కంటెంట్ పరంగా కానీ, కాస్ట్యూమ్స్ పరంగా కానీ, ఎంటర్టైన్మెంట్గా కానీ, ఫిజికల్ టాస్కులు నెక్స్ట్ లెవెల్ కానీ పీక్స్కి వెళ్ళిపోయేదంతా ఇదంతా నిజమేనా అన్నంత దారుణంగా మరి ఎందుకో తెలియదు కానీ అంత ఓవర్ అతి అతి అన్నట్టుగా ఉంటుంది. అది చాలా పీక్స్కి వెళ్ళిపోతుంటుంది, అది అక్కడ చూస్తూ ఉంటాం. కానీ అంతోటి హిందీ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కూడా భయపడేలేక అయ్యి బాబే మేము కూడా ఇంత ఘోరంగా ఆడలేదురా నాయన, ఇదేంద్ర ఇలా తయారయ్యారు మీరు, మమ్మల్ని బీట్అవుట్ చేసినట్టు ఉన్నారే, మమ్మల్ని డామినేట్ చేసేటట్టు ఉన్నారని లెక్క వాళ్ళు కూడా హిందీకి సంబంధించిన ఆడియన్స్ కానీ హిందీ కంటెస్టెంట్స్ కూడా రియాక్ట్ అవుతున్నారంటే కన్నడ సీజన్ 10లో జరిగిన టాస్క్ ఎంత సెన్సేషన్ అయిందో, ఎంత వైబ్రేషన్, ఎంత అలజడి సృష్టిస్తుందో అర్థమవుతుంది. అది ఎట్లాంటిదంటే ఆ అమ్మాయి కూర్చొని ఉంటుంది, కూర్చునేటప్పుడు ఫట్ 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 మన వాటర్తో కొడతా ఉంటారు కదా, ఏమది ఆ పిల్ల, ఆ అమ్మాయి పేరు ఏంటంటే హీరోయిన్ ఆవిడ చార్లీ 777 అని ఒక మూవీతో గుర్తింపు తెచ్చుకుంది, సంగీత శృంగేరి. ఆమె ఇంకోటి ఏంటంటే వరల్డ్ సూపర్ మోడల్ కంటెస్ట్లో కూడా ఫెమినా మిస్ ఇండియా బ్యూటీ పేజెంట్లో 2014లో ఆవిడ రన్నరప్గా కూడా నిలిచింది ఆవిడ. ఆమె ఈ సంగీత శృంగేరి. అట్లాగే ఇంకొక ఆయన డ్రోన్ ప్రతాప్ అని చెప్పేసి ఎంటర్ప్రెన్యూర్ ఆయన. వీళ్ళిద్దరూ ఆ టాస్క్ ఆడేటప్పుడు ఈ రాక్షసులు మానవులు ఈ టైప్లో అనమాట వాళ్ళు డిస్టర్బ్ చేయాలి. జస్ట్ లైక్ మన ప్రిన్స్ వారికి ఇచ్చారు కదా, ఆయన ఉండే గడ్డం పెట్టుకుని ఉంటుంటే వాటర్తో కొట్టడం, ఆ శాస్త్రి బొమ్మ తెచ్చి ముక్కులో పెట్టడం, ముక్కు దగ్గర వాసన చూపించడం, ఐస్ తెచ్చి నెత్తి మీద వేయడం, షర్ట్లో వేయడం, షార్ట్లో వేయడం, ప్యాంట్లో వేయడం, రకరకాలుగా అన్నీ చేశారు కదా. ఆయన డిస్టర్బ్ చేయాలి, ఎట్లాగైనా డిస్టర్బ్ చేయాలంటే అక్కడ కూడా సేమ్ సర్ఫ్ వాడతామంటే లేదు వద్దు అది కెమికల్స్ ఉంటాయని శివాజీ కూడా వారించడం, అట్లా కాదని సందీప్ ఒక పక్క శివాజీ ఆడారు కదా, సేమ్ అట్లాంటి టాస్కే ఇక్కడ కూడా సేమ్ అలాంటిది మెటీరియల్ కూడా లాస్ట్లో ఇంకా ఆయన ఉండి ఉండి ఉండడంతో లాస్ట్కి పేడ గడ్డి ఇట్లాంటివన్నీ కూడా ఇచ్చారు డిస్టర్బ్ చేసేదానికి. ఇట్లా ఆడారు కదా ఆ దామిని అందరూ. ఆ దామిని అప్పుడు కొద్దిగా ఆ టాస్క్తో పోల్చుకుంటే చాలా సున్నితంగా హ్యాండిల్ చేశారనిపిస్తుంది మనకి ఎవరు దామిని కానీ రతిక ఈ తేజ్ దీపాలు ప్రిన్స్ ఎవర్ చేసిన. అట్లాగే అంతకుముందు ఒక సీజన్లో ఏంటి మోనాల్ గజర్, ఆమె కూడా ఇలాగే సేమ్ ప్రిన్స్ ఎవర్లకి ఇలా గడ్డం పెట్టుకుని ఉండేటప్పుడు ఐస్ వాటర్తో ఫాట్ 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 వన్ కొట్టడంతో ఆ వారం కొట్టిన హర్యానాకు బాగా నెగిటివ్ అయింది. ఏంటబ్బా చూసుకోవక్కర్లేదు, అమ్మాయి నాకు నొప్పి పెడుతుంది, కళ్ళు సెన్సిటివ్ కదా, కళ్ళు కూడా తగులుతానే నొప్పి పెడుతుంది అన్నప్పుడు కూడా ఆలోచించుకున్న ఫాట్ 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 చాలా ఫోర్స్గా కొట్టడంతో ఆవిడకి నెగిటివిటీ వచ్చింది, ఆవిడకి పాజిటివ్ వచ్చింది, శబ్దం వచ్చింది. ఆ వీక్ హోస్ట్ కూడా కొద్దిగా రోస్టింగ్ అయితే చేశారు, కొద్దిగా చూసుకోవాలి కదా. అప్పుడే డైలాగ్ కూడా వచ్చింది, అది ఎప్పటికీ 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 పాపులర్.
బిగ్ బాస్ అన్నాక కత్తి వేస్తాడు, పూలు వేస్తాడు, ఏది వాడాలనేది మీ విచక్షణ జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది లెక్క. సో ఖచ్చితంగా టాస్క్లు ఆడేటప్పుడు ఆ పూలు వాడాలా, కత్తి వాడాలా, అసలు ఏది వాడాలి, ఎలా వాడాలి, ఎంత వాడాలి అనేది ఖచ్చితంగా హౌస్ మేట్స్ తాలూకా విచక్షణ జ్ఞానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. దానివల్ల వాళ్ళ గ్రాఫ్ కూడా పెరగడం తగ్గడం అనేది కూడా ఉంటుంది. సో అలాగే ఇప్పుడు కూడా ఏంటంటే ఇక్కడ ఈ అమ్మాయి కూడా అక్కడ చైర్లో కూర్చొని ఉంటుంటే ఈ సర్ఫ్ తెచ్చి నెత్తి మీద పోస్తారు, అట్లాగే వాటర్ మగ్గులతో పాట్ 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 మనం కొడతా ఉంటే చూసిన మనకి అయ్యి బాబు ఏంట్రా బాబు ఎంత ఘోరంగా కొట్టేస్తాను అనిపిస్తుంది. ఆ అమ్మాయి ఇలా ముక్కు మూసుకుని ఇలాగ అడ్డుకొని ఆపుకొని అడ్డుకొని ఆపుకొని నోరు మోస్తుంది, ముక్కు మోస్తుంది, కళ్ళు మూసుకొని ఎంత ప్రయత్నాలు చేస్తున్నా గ్యాప్ లేకుండా కొడతా ఉన్నారు. ఫటా ఫట ఫటా ఫట ఫటా ఫట ఫటా అని కొడుతుంటే వెలవెల వెలవెల ఆడిపోయింది బాధతో. సంచాలకు కొన్నాడు ఆయన, ఆపుతున్నాడు, అప్పటికి ట్రై చేస్తున్నా సరే అతను కూడా వినిపించుకున్న పరిస్థితి లేదే. ఆడొద్దు అంటావా ఆయన ఆపితే చాలు ఆ మగ్గేమో నేలకేసి కొట్టేస్తాను, ఆఖరికి బకెట్తో ఫోర్స్ కొడతాను, ఇట్లా చేస్తా ఉన్నాడు అనమాట. ఆ అమ్మాయి చాలా బాధపడింది. తర్వాత కూడా ఏంటంటే కళ్ళకి ఎఫెక్ట్ అయింది బాగా. దాంతో ఇంకిద్దరు ప్రతాప్కి ఈమె కూడా సంగీత కూడా డిస్టర్బెన్స్ అయింది కళ్ళకి. వెంటనే అయితే ఆ టాస్క్ తర్వాత సూదులతో గుచ్చుతున్నట్టు ఉందండి నాకు అని చెప్పేసి చాలా బాధపడింది. కిచ్చా సుదీప్ ఉంటాడు కదా హోస్ట్, ఆయన అడిగేటప్పుడు ఎట్లా ఉందమ్మా ఏంటంటే టాస్క్ ఆడుతున్నప్పుడైతే సర్ఫ్ వాటర్ వెళ్ళిపోవడంతో పాటు వీళ్ళు ఫోర్స్గా కొట్టడంతో కళ్ళల్లో సూదులతో గుచ్చినట్టు ఉందండి అనిపించింది, నాకు చాలా బాధగా అనిపించింది. అట్లాగే ట్రీట్మెంట్ జరిగేటప్పుడు కూడా ఆల్మోస్ట్ చావు అంచుల దాకా వెళ్ళి వచ్చినట్టు అనిపించింది సార్ నాకు, అంత బాధ అనిపించింది. జనరల్గా ఏంటి బిగ్ బాస్ కూడా ఎలాంటిది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతే ఆపుతాడు. ఒక మామూలుగా అయితే మిగతా ఏ టాస్క్లన్నీ పగలగొట్టేవి అంటే ఏమైనా కుండలు పగలగొట్టేవి లేకపోతే టైల్స్ పగలగొట్టేవి అన్నింటి కూడా కళ్ళద్దాలు పెట్టుకోమని చెబుతాడు. బట్ ఈ టాస్క్ ఇట్లాంటి టాస్క్ పెట్టకపోలే, ఎందుకంటే ఎటు ముఖం మీద కొట్టమని ఇకపైన ఇలాంటి కూడా ప్రికాషన్స్ తీసుకుంటారు. ఎందుకంటే కళ్ళు అంతకుమించింది ఏముంది, ఇప్పుడు పళ్ళు అంటే 32 ఉంటాయి, 2 పోయినా పర్వాలేదు 30 ఉంటాయి, కళ్ళు ఉన్నవే 2, అవి కాపాడుకోవాలి కదా. సో ఖచ్చితంగా ఇకపైన ఇలాంటివి ఏ సీజన్లు ఇచ్చినా ఎలాంటి టాస్క్లు ఇచ్చినా ఖచ్చితంగా పెడతడం అనిపిస్తుంది. పైగా శృతి మించిపోతుంది, ఆట హద్దులు దాటిపోతున్నారు, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతున్నారు, ఖచ్చితంగా బిగ్ బాస్ కూడా ఆపుతాడు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెబుతాం, మొన్న మన సీజన్లో కూడా ఈ కన్నీళ్ళు టాస్క్ అయితే ఇచ్చాడు బిగ్ బాస్. అమర్దీపు, గౌతమ్ కృష్ణ, పల్లవి ప్రశాంత్, ప్రిన్స్ ఎవరు వీళ్ళు నలుగురు ఆడారు టాస్క్. అది లైవ్లో చూస్తే మనకు కూడా బాబాయ్ దండం బిగ్ బాస్ ఏంది టాస్క్ వద్దు బాబు మేము చూడలేం ఆపి అన్నట్టు ఉంటుంది. ఇంకా అమర్దీప్ కూడా కొట్టుకొని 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 ఆ నరిచి అరిచి కొట్టుకొని హింసించుకొని మన వల్ల కాదురా నాయన అనిపించింది, అంత లెక్క వెళ్ళిపోయాడు అనమాట. తర్వాత గౌతమ్ కృష్ణ కూడా ఎంతో ప్రయత్నం చేశాడు, మానసికంగా డ్రిల్లింగ్ చేయమన్నాడు. ప్రియాంక నన్ను ఒక వేస్ట్ గాడు, వేస్ట్ ఫెలాను, నువ్వు వేస్ట్ ఫెలాను తిట్టు, నన్ను రెచ్చగొట్టు అట్టగా ఆయన కూడా ట్రై చేశాడు. మానసికంగా హర్ట్ అయితే కొద్దిగా ఫీల్ అయితే ఆ ఎమోషన్ వస్తే వస్తుంది ఏమలాగా. అలాగే ప్రిన్స్ ఎవరు కూడా ఫస్ట్లో కొద్దిగా ఎమోషన్ ఫీల్ అయ్యాడు, తర్వాత డ్రై అయిపోయినాడు, కన్నీళ్ళు రాలే. పల్లవి ప్రశాంత్ మాత్రం ఉబికి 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 ఎటు అతని అస్త్రం ఆయుధం అదే కనుక చాలా ప్రయత్నం చేస్తే గ్లాస్ అయితే నింపాడు. కానీ అది లైవ్లో చూస్తే మనకే బాధ అనిపించింది, ఏంది ఎట్టా హింసించుకో. అదేంటి బేసిక్గా హార్ట్కి కంటికి ఉండే సంబంధం, హార్ట్లో పెయిన్ఫుల్ కనిపిస్తే తట్టుకునే బాధ వస్తే ఎమోషన్ పీక్స్కి వెళ్ళిపోతే ఇక భరించడం కష్టం, లోపల ఉంచుకోవడం కష్టం, బరస్ట్ అయిపోవాల్సిందే, బయట పడిపోవాల్సిందే అనేటప్పుడు ఆ బాధతో పాటు దుఃఖంతో పాటు కన్నీళ్ళు అయితే వస్తాయి. ఆ విషయం అది తెలుసుకోక వీళ్ళు లేక తెగ హింసించుకుంటూ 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 వచ్చారు. అట్లా మొత్తానికి ఎనీవే ఆ టాస్క్ మనకి లైవ్లో చూపించాడు తప్ప బిగ్ బాస్ ఏంటి ఎపిసోడ్కి వచ్చేసరికి ఎపిసోడ్ జస్ట్ 1 మినిట్ కూడా చూపించలే. టాస్క్ ఇచ్చినట్టుగా ఇచ్చాడు, 30-40 సెకండ్స్లోనే ఓకే విన్నర్ ఎత్తులు అని చెప్పి అనౌన్స్ చేసాడు పల్లవి ప్రశాంత్ వాళ్ళు గెలిచారని. ఎందుకంటే లైవ్లో చూసిన ఎవరైనా సరే హడలిపోయారు, అయ్యి బాబు ఏంటి ఎలా ఉంది టాస్క్, కళ్ళల్లోంచి నీళ్ళు రావాలంటే వాళ్ళు కూడా తర్వాత 2 గ్లాసులు నీళ్ళు బట్టి తాగ కోలుకోవడానికి, చూడడానికి ఫిజికల్గా ఏం కాదు, కండలు కరిగించేసి పరిగెత్తేది దెబ్బలు తాకించేది కాదు, ఎవరెంతట వాళ్ళు ఆడాలంటే మానసికంగా బాగా ఫీల్ అవ్వాలి, ఎంతో ఫీల్ అవ్వాలి. వాళ్ళ జీవితంలో జరిగిన బ్యాడ్ సాడ్ ఎవ్రీథింగ్ గుర్తు తెచ్చుకుని గుర్తు తెచ్చుకుని తెచ్చుకుని వాళ్ళకి వాళ్ళు అంత ఫీల్ అయ్యి అంత ఏడవాలి. అలాంటి టాస్క్లో వాళ్ళు కోలుకునే దానికి చాలా టైం పట్టింది. మంచినీళ్ళు తాగి రిలాక్స్ అయ్యి రిఫ్రెష్ అయ్యి కొద్దిగా అట్లా పడింది. అంటే బిగ్ బాస్ అక్కడ కూడా చూసారు మీరు గమనించారు, లైవ్లో అతను కూడా ఊహించలేదు, అంతలా వచ్చింది, టెలికాస్ట్ అయిపోయింది. కానీ ఎపిసోడ్కి వచ్చేసరికి మాత్రం 1 మినిట్ కూడా లేకుండా టక్కన స్కిప్ కొట్టుకుని వెళ్ళిపోయాడు అనమాట. అలాగే అనౌన్స్ చేశాడు, అట్లా క్లోజ్ చేశాడు. 1 మినిట్ కూడా కాదు, 30-40 సెకండ్స్ కూడా లేదనుకుంటా, అట్లా చేస్తూ ఉంటారు. కానీ ఈ టాస్క్, కన్నడ టాస్క్ విషయంలో మరి ఏం జరిగింది అంటే కానీ బిగ్ బాస్ కూడా పట్టించుకోలేదు. దాంతో వాళ్ళు కొట్టి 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 లాస్ట్కి ఏమో ఆ సర్ఫ్ వాటర్ పోయి వాటర్ ఫోర్స్గా వెళ్ళిపోయి ఆ అమ్మాయి లాస్ట్కి ఓడిపోయిన తర్వాత ఓ గెలిచేసుకున్నాడు. వాళ్ళు ఫీలర్స్ ఏం గెలుస్తారు? అట్లా ఆడితే ఎక్కడైనా ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారా? మనకి లాంగ్వేజ్ కాకపోయినా పక్క రాష్ట్రాలు ఇప్పుడు దేశమంతా బిగ్ బాస్ ఆడియన్స్ చూసేటప్పుడు ఏంద్రబాబు ఎంత ఘోరంగా ఆడారు, ఎంత రూడ్గా ఆడారు, ఎట్లా కూడా ఆడతారా, వీళ్ళకి ఎట్లా ఆడియన్స్ మెచ్చుకుంటారు లెక్క. ఇప్పుడు తీరా తర్వాత మళ్ళీ వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళీ నల్ల కళ్ళద్దాలు పెట్టుకుని ఇద్దరు హౌస్లోకి వచ్చారు. చాలా బాధ అనిపిస్తుంది పాపం, కళ్ళకి ఏమైనా అయితే లెక్క. అయితే వాళ్ళతో ఆడిన వాళ్ళు కూడా ఒక ఇద్దరైతే మామూలుగా బాధపడట్లా, విలవిల ఆడిపోతున్నారు. ఏంటి అంటే హీట్ ఆఫ్ మూమెంట్లో టాస్క్లో ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా చేసేమని కానీ తెగ పశ్చాత్తాపడుతున్నారు. వాళ్ళకి విపరీతమైన నెగిటివిటీ వచ్చేసింది. వీళ్ళకి దేవుడు దేవులు పోనీ గెలిపోవటం అని పక్కన పెడితే కళ్ళకి ఏమీ కాకపోతే చాలు అనే పరిస్థితి వచ్చేసింది. సో అందుకంటే ఎప్పుడైనా సరే టాస్క్లు ఇచ్చేటప్పుడు కానీ ఎలా ఆడామనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఫిజికల్ టాస్క్లు ఆడతాము గెలుస్తాము అంటే ఎలా గెలిచేస్తావు, ఎలా గెలిచేసినా గెలిపా అనుకోవడం తప్పు. నువ్వు గెలవాల్సింది టాస్క్ కాదు, అది ఆడే క్రమంలో ఆడియన్స్ మనసులో గెలవాలి. అది దృష్టిలో పెట్టుకుని హ్యాండిల్ చేసే విధానంలో కత్తి వాడేవా, పూలు వాడేవా, హ్యాండిల్ చేసేది సెన్సిటివ్గా చేసేవా, తెలివిగా ఆడేవా, ఇవన్నీ చూస్తారనమాట. అంతే తప్ప ఇచ్చాడు కదా, కండబలం ఉంది కదా, గుద్ది పడేస్తాం, ఇచ్చి పడేస్తాం, తీసి పడేస్తాం, వెనక ముందు ఆలోచించకుండా వాటర్తో కొట్టేస్తాం, పొడి చేస్తాం, చించేస్తాం అంటే ఆడియన్స్ పట్టుకొని లాగేస్తారు బయటికి. బయటకు వచ్చి ఇక్కడ ఆడుకొని ఇదంతా ప్రదర్శించు, పోయి బయటికి పోయి అని లెక్క ఉంటుంది అనమాట. సో ఆ టాస్క్ చూస్తే మాత్రం అట్లా కనిపిస్తుంది. అది ఇన్స్టాలో ఉంటుంది, ఒకరు చూడని వాళ్ళు ఎవరైనా చూడండి. మరి అట్లా ఉంటే ఎలా ఉంటుంది? అందుకనే నేను అంట బిగ్ బాస్ హౌస్లో ప్రతీదీ కౌంటే, ప్రతీదీ కౌంటే. హౌస్లో అడుగు పెట్టినప్పటి నుంచి మళ్ళీ హౌస్ నుంచి బయటకు వచ్చేదాకా ఆడిన ప్రతి మాట, ప్రతి ఆట, ప్రతి టాస్క్, ప్రతి యాక్టివిటీ, నవ్వడం, తినడం, పడుకోవడం, కూర్చోవడం, సోది కబుర్లు చెప్పినా అది కూడా ఆటే. ఏం చేసినా చేయకపోయినా, సోఫాలో కూర్చున్నా, మాట్లాడినా అన్నీ కౌంటే. అది ఆడే విధానం, ఆ చెప్పే విధానం, మాట్లాడే విధానం, ఆటలాడే విధానం, వాళ్ళ బిహేవియర్ అంతా నచ్చితే బ్రహ్మరథం పడతారు. నెగిటివిటీ తెచ్చుకోకుండా అలా సాఫీగా సాగిపోయినా చాలు, తెలివిగా ఇంటలెక్చువల్గా ఆడుకున్నా చాలు. అంతే తప్ప టాస్క్ ఇచ్చాడు కదా ఏదో ఒకలా హింసించి పక్కన పడేస్తామంటే ఏంద్రనాయన ఇందుకోసం వచ్చావా, కనీసం వాడాలి కదా, ఆలోచించాలి కదా అని లేక నెగిటివిటీ పెంచుకుంటారు అన్నమాట. ఆట మాటలు కూడా ఎంత హట్టింగ్ చేస్తాయో తోటి హౌస్ మేట్స్ తోటి ఆడేటప్పుడు ఆడే మాటలు, అలాగే వాళ్ళతో ఆడే ఈ టాస్కులు ఆడే విధానం కూడా అంతే హర్ట్ చేస్తాయి. అక్కడ వాళ్ళని హర్ట్ చేస్తారు, టార్గెట్ చేస్తారు, టూ మచ్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయారంటే మాత్రం ఖచ్చితంగా ఆడియన్స్లో వీళ్ళైతే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది నెగిటివిటీ. ఆ రకంగా బయటకైతే వచ్చేస్తారు. ఎప్పుడా ఎప్పుడైనా హారత పళ్ళెం పట్టుకుని మరీ ఎదురు చూస్తారు, రా కమాన్ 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 అని లెక్క. మన సీజన్లో కూడా చాలామందికి అట్ట అయ్యింది. మరే మన వాళ్ళు అంత రూడ్గా వెళ్ళర్లే, మన తెలుగు పీపుల్ బాగా సెన్సిటివ్ ఎక్కువ కనుక అంత వెళ్ళరు, కొద్దిదానిక అయ్యి బాబాయ్ అన్నట్టు ఉంటుంది. ఇంతవరకు అదే నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. మన వాళ్ళు కూడా ఇప్పుడు ఏ సీజన్ కూడా అంత టూ మచ్గా వెళ్ళ. ఈ సీజన్ కూడా ఏంటంటే మాటల పరంగా విపరీతమైన నెగిటివిటీ తెచ్చుకుంటారు తప్ప టాస్క్లో ఫిజికల్గా అంత టూ మచ్గా అయిపోయింది అయితే ఎప్పుడు లేదు. మరి మీకేమనిపించింది వీడియో చూస్తే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. అట్లాగే ఇంకో స్పెషల్ వీడియో దీని తర్వాత కూడా పబ్లిష్ చేస్తే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, అది కూడా మిస్ కాకండి.